కందిపప్పు పెసరపప్పు లేనప్పుడు సాంబార్ ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. Hello friends, welcome to Andhra kitchen. మరి కందిపప్పు లేకుండా తయారు చేసుకునే సాంబార్ కోసం ముందుగా మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి పావు వంతు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్లోనే నాలుగు లేదా ఐదు మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే నాలుగు లేక ఐదు టమాటాల వరకు ఉల్లిపాయలు టమాటాలు సమానంగా ఉండేటట్లు చూసుకోండి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక చిన్న వెల్లుల్లిపాయ మొత్తాన్ని వేసేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకోండి. కారం ఎక్కువ అనుకునే వాళ్ళు పచ్చిమిర్చి తగ్గించుకొని కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారంతో పాటు పసుపు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు విజిల్ తీసేసి ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత అనేది తీసుకుందాము. ఇక్కడ మనం ఇప్పుడు ఈ విధంగా జల్లెడ తీసుకొని మనం ఈ కూరగాయ ముక్కలన్నిటిని, అదేనండి ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని బాగా చల్లారనిచ్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అలాగే ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ ఉడికిన నీళ్ళు, వీటిని పడేయకూడదు, పక్కన పెట్టేసుకోండి. ఇవే మనకి సాంబార్ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి నూనె వేసుకోండి. అంటే నేను ఇక్కడ అదే ప్రెషర్ కుక్కర్లో ఈ పప్పుచారు కానీ అదేనండి సాంబార్ అనేది తయారు చేస్తున్నాను. నూనె వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అయితే ఇక్కడ మనం ఇడ్లీ సాంబార్ తయారు చేసుకుంటున్నామండి. అయితే ఇడ్లీ సాంబార్ అనేవి కూడా మనకి ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి కూడా తీసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటాయి. ఈ విధంగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని వీటిని కొంచెం సేపు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా ఈ టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిని ఈ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఒక నిమిషం పాటు తాలింపులో కలిపేసుకొని ఆ తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటా ఉల్లిపాయ ఉడికించుకోవటానికి నీళ్ళు ఏవైతే వేసుకున్నామో అవి వేసుకొని ఆ గిన్నెలో కొంచెం నీళ్ళు అలా అట్టు పెట్టేసుకొని ఈ నీళ్ళల్లోకి ఒక చెంచా వరకు శనగపిండి వేసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ నీటిని ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకుందాము. కుక్కర్లో శనగపిండి నీళ్ళు వేసే ముందుగా ఇక్కడ నేను సాంబార్ పొడి వేసుకుంటున్నానండి. ఈ సాంబార్ పొడి అనేది నేను ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడి ఒక స్పూన్ వరకు వేసుకొని ఆ తర్వాత శనగపిండి నీటిని వేసుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను కొంచెం పంచదార వేసుకుంటున్నానండి. పంచదార ఇష్టం అనుకునే వాళ్ళు పంచదార వేసుకోండి, లేకపోతే బెల్లం వేసుకోండి. తీపి తగలటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి ఈ కందిపప్పు లేకుండా సాంబార్ అనేది. మరి మీ అందరికీ కందిపప్పు పెసరపప్పు లేకుండా తయారు చేసుకునే ఈ సాంబార్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా channel subscribe. Thank you for watching.